అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలి. ఈరోజు నాటుకోడి స్పైసీ దిండిగల్ బిర్యానీ చేస్తున్నానండి. దీనికి నేను ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట కరివేపాకు, ఒక పది పచ్చిమిరకాయలు తీసుకున్నాను. అవన్నీ పేస్ట్ చేసి పక్కన పెట్టాను. తర్వాత ఒక దబరా తీసుకుని దాంట్లో బిర్యానీ స్పైసెస్ వేసానండి. మీ అందరికీ తెలిసిందే కదా బిర్యానీ స్పైసెస్ అనేవి. వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసానండి. ఇందులో కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. పక్కనే నేనైతే కొద్దిగా ఉప్పు కారం అవి వేసి మసాలాలు పక్కనే విజిల్ పెట్టానండి. నాటుకోడి కదా, తొందరగా ఉడకదు అని ఒక నాలుగైదు విజిల్లు వేస్తే మాంసం అనేది మెత్తగా ఉడికిపోయింది. దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొద్దిగా ఉప్పు పసుపు వేస్తే చక్కగా తొందరగా అనేది మగ్గిపోతుంది. మనకి చికెన్ అనేది ఆల్రెడీ ఉడికించేసానండి, ఉడికిపోయింది. దానివల్ల ఇప్పుడు ఉడికించవలసిన అవసరం లేదు. చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మసాలాలు అన్నీ బాగా వేగినాయి కదండి. ఈ టైంలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మన మెయిన్ ఇంగ్రీడియంటు, ఈ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గ్రీన్ కలర్ ఇదే. దిండుకల్ బిర్యానీకి పెరుగు కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు. తర్వాత గసగసాలు ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను గ్రేవీకి, అది కూడా వేసాను. ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయి నూనె తేరే వరకు బాగా కలపాలన్నమాట. మీ బాగా గ్రీన్గా కావాలంటే ఇంకా కూడా మీరు ఎక్కువ కొత్తిమీర వేసుకోవచ్చు. అంటే మనం తినే క్వాంటిటీని బట్టి వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అది కూడా బాగా మగ్గిపోయింది. తర్వాత కొంచెం కారం వేస్తున్నాను మనకు సరిపడగా. ఈ కారం కూడా వేసి బాగా మసాలా అనేవి నూనెలోనే మగ్గిపోవాలండి. ఆల్రెడీ చికెన్ ఉడికింది కాబట్టి ఇందాక కూడా చెప్పాను నేను. ఇవన్నీ చూసారు కదా, నూనె వదిలేస్తున్నాయి, అడుగంటేస్తున్నాయి అంటే బాగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ వాటర్తో సహా ఇందులో వేసేయాలండి. వేస్తే ఇప్పుడు ఈ చికెను మనం ప్లెయిన్గా ఉడకబెట్టాం కదా, కొంచెం కొంచెం వేసాం అన్నీని. ఇప్పుడు ఆ మసాలా అంతా ఈ చికెన్కి పట్టాలన్నమాట. ఈ గ్రీను మసాలా, మనం వేసిన మసాలాలు, ఉల్లిపాయ ముద్ద, కారం అన్నీ ఈ చికెన్ పట్టి దగ్గరగా ఉడకాలి. ఈ టైంలో ఒక పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి. వేసి ఇది దగ్గరికి వచ్చే వరకు ఉడకనిద్దాం. ఉడకనిస్తే కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలా వేసాను, కొంచెం ధనియాల పొడిని కొంచెం కొంచెం వేసాను. నేనైతే ఒక గ్లాసే తీసుకుంటున్నాను బియ్యం, అంటే ఒక హాఫ్ కేజీకి తక్కువే తీసుకుంటున్నాను. చికెన్ మాత్రం ఎక్కువ వేసుకుంటున్నాను నేను. అంటే ముక్కలు ఎక్కువ ఉంటాయి, రైస్ తక్కువ ఉంటుంది. ఇప్పుడైతే చూసారు కదా, కూర అనేది దగ్గరికి వచ్చేసింది. మనకి మొత్తం నీరు ఇంకిపోవాలండి, నీరు అనేది ఉండకూడదు. అలా ఉన్నప్పుడే మనం బియ్యం అయితే నేను కడగట్లేదండి, ఎందుకంటే మా ఇంట్లో రైసే కాబట్టి కడగకుండా నేను దానికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ మధ్య అయితే మీకు అన్ని బిర్యానీ రెసిపీస్ వస్తున్నాయి, అది కూడా గ్రీన్ కలర్లోనే. టేస్ట్ అయితే అలా ఉందండి, వదల బుద్ధి వేయట్లేదు, అందుకే అవే వస్తున్నాయి మీకు. ఈ లోపల చుట్టాలని వీళ్ళని వాళ్ళని దీనివల్ల మీకు ఎక్కువ బిర్యానీస్ రెసిపీస్ వస్తున్నాయి. సింపుల్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. చూడండి, చూసి ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ కూడా సింపుల్గా ఉంటాయి, చూసి నేర్చుకుని చేయడం మాత్రం కంపల్సరీగా చేయండి. మీకు మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. ఇప్పుడు బియ్యం కూడా బాగా మగ్గినాయి కదండి. నేను పక్కన వాటరు మరగపెట్టుకున్నానండి. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటరు. ఆ వాటర్ కూడా పోసేసి మనం చక్కగా దాన్ని ఉడకనిద్దామండి. అలా ఉడికిన తర్వాత కొంచెం దమ్ పెట్టుకుంటే మనకి ఎక్కువ బియ్యంతో చేసామనుకోండి పైన కూడా వేటి పెట్టి బరువు పెట్టాలి. మనం చిన్న చిన్న క్వాంటిటీసే కాబట్టి అంత అవసరం లేదండి, అడుగున ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక ఉడకనిద్దాం. ఇలా ఉడికి టైంలో మనం బియ్యం దగ్గరకు వచ్చే వరకు ఉడకనిచ్చుకోవాలని చెప్పాను కదా. దగ్గరికి వచ్చినాయి అనుకోండి. ఇప్పుడు దమ్ము అడిగిన నా దగ్గర ఒక రేకు ఉంటుందండి, అది ఓన్లీ బిర్యానీస్కే నేను ఉపయోగిస్తున్నాను. దాని వేడెక్కిపోద్ది కదా, వేరే ఏది వేసినా దాని మీద మనకి యూజ్ అవ్వదండి. అందుకని నేను దాని దీని దీని వరకే ఉపయోగిస్తున్నాను. అదిగో చూడండి, అడుగును పెట్టేశాను. నూనె తేరి బియ్యం దగ్గరకు వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ మిగిలిన రిమైండింగు నూనె ఏదైనా కొంచెం తేమ ఉంటే మనం శుభ్రం కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే దాంతోనే అలా దమ్ అయిపోద్దండి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెడితే చక్కగా కుక్ అయిపోయి మనకి టేస్ట్ చాలా బాగుందండి. రుచి అయితే అస్సలు మర్చిపోలేము, అంత బాగుంది. ఇప్పుడైతే ఇంక నేను మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేస్తాను అలాగా. మూత తీసి మనకి స్టవ్ కట్టిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు అలా వదిలేసామనుకోండి, చక్కగా మగ్గి కుక్ అయ్యి పొడి పొడిలాడుతూ వస్తుంది. టేస్ట్ చాలా బాగుందండి. మా పాప ఉందని చేశాను, చాలా బాగుందమ్మా అంది. అంత రుచిగా వచ్చింది, అంత టేస్ట్గా వచ్చింది. మనం అంతంత గ్రీన్ కలర్ కొత్తిమీర అది వేస్తే బాగోదండి. దీన్ని దిండికల్ బిర్యానీ అని అంటారు. చూడండి, టేస్ట్ చూద్దాం కదా అన్న ఆతృతతో వేడి వేడిదే పెట్టుకుని చూశాను, సూపర్గా ఉందండి టేస్ట్ అయితేని. బాయ్ అండి.